అందరికీ నమస్కారం. నేను Celebrities Collections నుంచి ఇప్పుడు బూటిక్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తున్న వీడియోలో పార్ట్ వన్ చూపిస్తున్నాను. ఇవన్నీ విశాల్ బ్రాండ్ శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా కేవలం ఫైవ్ మీటర్సే ఉంటాయి. ఇవి శారీగా పనికిరావు, డ్రెస్ మెటీరియల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి అన్నీ ఒకే విధంగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ వేటికవే ప్రత్యేకంగా ఉంటాయి. చూడండి, వీటి ఖరీదు వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇది ఒకటి, ఇది ఒక డిజైన్. ఇది ప్లెయిన్లో వచ్చింది, ఇది గళ్ళల్లో వచ్చింది. మీకు ఏది నచ్చినా దాని మీద స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీయండి. ఇదొక చీర, ఇదొక చీర, ఇది ఒక చీర, ఇది ఒక ప్లెయిన్ శారీ, ఇది ఒక ప్లెయిన్ శారీ, ఇది ఒక ప్లెయిన్ శారీ, ఇది ఒక గళ్ళల్లో వచ్చిన చీర, ఇది ఒక డిజైన్, డబుల్ కలర్లో వచ్చిన డిజైన్ ఇది. చూస్తున్నారు కదా, ఏ చీర కావాలన్నా దాని మీద టిక్ మార్క్ చేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, పంపిస్తాను. ఈ శారీస్ మన దగ్గర దాదాపుగా థౌజండ్ శారీస్ ఉన్నాయి. ఏది కావాలన్నా టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి, నేను పంపిస్తాను. చీర ఖరీదు నూట యాభై రూపాయలు, ఐదు మీటర్లు మాత్రమే ఉంటుంది. చీరగా తీసుకోమని నేను సజెస్ట్ చేయను, డ్రెస్ మెటీరియల్గా ఉపయోగపడుతుంది. ఇందులో మార్బుల్ ఉన్నాయి, షిఫాన్ ఉన్నాయి, ఇంకా షిమ్మర్ ఉన్నాయి, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. చూడండి, ఇందులో మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఏడు శారీస్ తీసుకుంటే కనుక వెయ్యి రూపాయలతో ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాను. కలర్స్ ఎలా ఉన్నాయి చూడండి. మన కస్టమర్స్ అందరూ చాలా వరకు ఈ శారీస్ కొన్నారు, అందరికీ వీటిని గురించి తెలుసు కూడాను. టిక్ మార్క్ చేయటానికి అనుకూలంగా నేను నెమ్మదిగా చూపిస్తున్నాను.
ఇవన్నీ చూడండి. ఇది ఒక డిజైన్, ఇందులోనే ఇది మరొక డిజైన్. మీరు టిక్ మార్క్ చేసుకోండి, నేను నెమ్మది నెమ్మదిగా పెడుతూ ఉంటాను. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. చూస్తున్నారు కదా, దేనికదే ఏ ప్యాటర్న్కి ఆ ప్యాటర్నే చాలా విలక్షణంగా ఉన్నాయి. మీకు నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేయండి. ఈ శారీస్ మన దగ్గర దాదాపుగా థౌజండ్ శారీస్ ఉన్నాయి. ఏది కావాలన్నా టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి, నేను పంపిస్తాను. చీర ఖరీదు నూట యాభై రూపాయలు, ఐదు మీటర్లు మాత్రమే ఉంటుంది. చీరగా తీసుకోమని నేను సజెస్ట్ చేయను, డ్రెస్ మెటీరియల్గా ఉపయోగపడుతుంది. ఇందులో మార్బుల్ ఉన్నాయి, షిఫాన్ ఉన్నాయి, ఇంకా షిమ్మర్ ఉన్నాయి, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. చూడండి, ఇందులో మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఏడు శారీస్ తీసుకుంటే కనుక వెయ్యి రూపాయలతో ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాను. కలర్స్ ఎలా ఉన్నాయి చూడండి. మన కస్టమర్స్ అందరూ చాలా వరకు ఈ శారీస్ కొన్నారు, అందరికీ వీటిని గురించి తెలుసు కూడాను. టిక్ మార్క్ చేయటానికి అనుకూలంగా నేను నెమ్మదిగా చూపిస్తున్నాను.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ విశాల్ బ్రాండ్ ఫైవ్ మీటర్ శారీస్. ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఏడు చీరలు తీసుకుంటే థౌజండ్ రూపీస్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నచ్చిన చీర మీద మీరు టిక్ మార్క్ చేయండి. మీరు టిక్ మార్క్ చేయటానికి వీలుగా నేను నెమ్మదిగా చీరలు పెడుతున్నాను. ఇవి బుటిక్ వాళ్ళకి చాలా అవసరమైన చీరలు. తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇది. బుటిక్ వాళ్ళకి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. ఏ చీరైనా నూట యాభై రూపాయలు మాత్రమే. దాదాపు మన దగ్గర నైన్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి. మాక్సిమం నేను అవకాశం ఉన్నంత వరకు అన్నీ కూడా డిస్ప్లే చేయటానికే ట్రై చేస్తాను. వీటిలో నుంచి మీకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకోండి. కొన్ని కలర్స్ ఒకసారి వచ్చినాయే మళ్ళీ వస్తూ ఉండొచ్చు. వీటిల్ని డివైడ్ చేయటం కష్టం కాబట్టి నేను అలాగే చూపించేస్తున్నాను.
కొన్ని డబుల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని సింగిల్ కలర్స్ వచ్చినాయి. ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తున్నాను చూడండి. నచ్చితే టిక్ మార్క్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇది సాటిన్ శారీ. ఇది ఫైవ్ మీటర్స్ కంటే ఎక్కువే ఉంది. ఇది జార్జెట్ శారీ. ఇది కూడా జార్జెట్టే. విశాల్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో అన్ని రకాల వెరైటీస్ ఈ శారీస్లో వచ్చినాయి మనకి. చూస్తున్నారు కదా, నచ్చినవి టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి చీరలుగా పనికిరావు, కేవలం ఐదు మీటర్లే ఉంటాయి. కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు పర్టిక్యులర్గా బూటిక్ వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి కాబట్టి బూటిక్ వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక మంచి మ్యాంగో ఎల్లో కలర్. ఇది డార్క్ మెరూన్ కలర్. ఇది డార్క్ బాటిల్ గ్రీన్. ఇది కూడా బాటిల్ గ్రీన్. ఇది రమా గ్రీన్ శారీ. ఇది బాటిల్ గ్రీన్. ఇది రెడ్ కలర్. ఇది ఎల్లో. ఇది బ్లూ. ఇది గ్రీన్.
ఇది డబుల్ కలర్, ఇది ఒక గ్రీన్, ఇది గ్రీన్లోనే ఇంకొక షేడ్, ఇది ఒక కలర్, ఇది మంచి ఆరెంజ్ కలర్, ఇది ఒక డబుల్ కలర్, ఇది మెరూన్ కలర్, దీనికి క్రేప్ బార్డర్ ఇచ్చాడు. ఇది ఒక స్ట్రైప్స్, ఇది ఒక గ్రీన్ షేడ్, ఇది ఒక డబుల్ కలర్, ఇది రెడ్ అండ్ బ్లాక్ కలర్, ఇది కూడా ఒక డబుల్ కలర్, ఇది మరొక షేడ్, ఇది ఎల్లో అండ్ బ్లాక్, దీనిలో జరీ స్ట్రైప్స్ ఇచ్చాడు. ఇవి రెండు సేమ్ శారీస్, కొద్దిగా షేడ్లో తేడా ఉంది. ఇది క్రేప్ శారీ, ఇది ఒక శారీ, ఇది ఒక టైప్. దాదాపు మన దగ్గర నైన్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి. మాక్సిమం నేను అవకాశం ఉన్నంత వరకు అన్నీ కూడా డిస్ప్లే చేయటానికే ట్రై చేస్తాను. వీటిలో నుంచి మీకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకోండి. కొన్ని కలర్స్ ఒకసారి వచ్చినాయే మళ్ళీ వస్తూ ఉండొచ్చు. వీటిల్ని డివైడ్ చేయటం కష్టం కాబట్టి నేను అలాగే చూపించేస్తున్నాను. కొన్ని డబుల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని సింగిల్ కలర్స్ వచ్చినాయి.
విశాల్ బ్రాండ్ ఫైవ్ మీటర్ శారీస్ ఇవన్నీ కూడా. ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఏడు చీరలు తీసుకున్నప్పుడు వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేసుకుని నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఏడు చీరలు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్. ఈ చీర చాలా రిచ్ లుక్లో ఉంది. దీని డిజైన్ ఇలా ఇచ్చాడు, ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు. ఇది ఇలా డబుల్ కలర్లో ఇచ్చాడు. ఇది కూడా డబుల్ కలర్లో వచ్చింది. ఇదో కలర్. ఇది సాటిన్ శారీ. ఏ చీరైనా వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఏడు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్.
ఈ చీర చాలా రిచ్ లుక్లో ఉంది. దీని డిజైన్ ఇలా ఇచ్చాడు, ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు. ఇది ఇలా డబుల్ కలర్లో ఇచ్చాడు. ఇది కూడా డబుల్ కలర్లో వచ్చింది. ఇదో కలర్. ఇది సాటిన్ శారీ. ఏ చీరైనా వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఏడు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.